Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు దిశగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన స్పెషల్ పర్పస్ మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రంకు ఆహ్వానం పలికారు. పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు మరియు మహిళలకు ఉపాధి కల్పనే ధ్యేయంగా కాకర్ల సురేష్ కృషి చేస్తున్నారు. అందులో భాగంగా తాజాగా తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలో పలు పరిశ్రమలను పరిశీలించి మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని వారిని ఆహ్వానించారు. చెన్నైలోని కిల్ కటాయిలో శ్రీ భారతీరెడ్డి సారథిరెడ్లకు చెందిన ఆగ్రో ఫార్మ్స్ పరిశ్రమలు ఏర్పాటుకు అవసరమైన స్పెషల్ పర్పస్ మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాన్ని ఉదయగిరి నియోజకవర్గం నందు కూడా ఏర్పాటు చేయవలసిందిగా కోరారు. ఉదయగిరిలో ఉన్న పరిస్థితులను వారికి వివరించారు. విశాలమైన భూభాగంతో పాటు మూడు నేషనల్ హైవేలు కలిగి ఉన్న ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే రవాణాకు సౌకర్యంగా ఉంటుందని తెలియజేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ల సహకారంతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సౌజన్యంతో మెట్ట ప్రాంతాన్ని పరిశీలించి పరిశ్రమల ఏర్పాటుకు ఆసక్తిని కనపరిచేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. యువత, మహిళల ఉద్యోగ కల్పనకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేస్తున్న కృషి అమోఘమంటూ ఈ ప్రాంత ప్రజలు అభినందిస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.